కురుక్షేత్రం దినపత్రిక రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను తిరుపతి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆర్ మురళి ఆవిష్కరించారు. సోమవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో కురుక్షేత్రం దినపత్రిక యాజమాన్యం ముద్రించిన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆర్ మురళి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ పెద్ద పెద్ద పత్రికలు, ఛానళ్ల యాజమాన్యాలకే ప్రస్తుతం నిర్వహణ భారంగా మారుతోందని, ప్రకటనల రీత్యా అయితే ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి కురుక్షేత్రం దినపత్రిక తరపున ఆకర్షణీయమైన నాణ్యమైన ప్రింటింగ్తో క్యాలెండర్ను ముద్రించడం హర్షించదగ్గ విషయమన్నారు. చిన్న పత్రికలు కూడా మనుగడ సాధించేందుకు అందరూ ఆదరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. క్యాలెండర్ ముద్రించడానికి సహకరించిన ప్రకటనదారులకు అభినందనలు తెలిపారు. అలాగే కురుక్షేత్రం దినపత్రిక సభ్యులు భక్తవత్సలం రెడ్డి, జిలానీ, అఫ్సర్, మణి తదితరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కురుక్షేత్రం దినపత్రిక క్యాలెండర్ను ఇవాళ ఆవిష్కరించడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ కూడా ఒక సాటి జర్నలిస్టుగా మీకు కూడా తెలుసు, ఇవాళ ఒక పత్రిక నడపడం ఎంతో కష్టమైన పని. అందులోనూ క్యాలెండర్లు వేయడం ఇంకా కష్టమైన పని. విపరీతమైన కాంపిటీషన్ అయిపోయింది. కొన్ని వందల మంది, కొన్ని కొన్ని పదుల సంఖ్యలో పేపర్లు, టీవీలు ఈ క్యాలెండర్ వేయడం కోసం రెండు మూడు నెలల పాటు కష్టపడుతూ ఉంటారు. బట్ ఇంత ప్రెషర్లో, ఇంత ఒత్తిడిలో కూడా, ఇంత కాంపిటీషన్లో కూడా కురుక్షేత్రం సిబ్బంది మిత్రులు భక్తవత్సల రెడ్డి, జిలానీ, అఫ్సరు, మణి వీళ్ళందరూ కూడా చాలా కాలంగా నాకు పరిచయం. గత ఏడాది కూడా నా చేత ఈ క్యాలెండర్ ఆవిష్కరింపజేశారు. ఇంత హెవీ కాంపిటీషన్ ఈ టైంలో కూడా ఒక చిన్న పత్రిక ఇవాళ ఇంత చక్కగా క్యాలెండర్ తీసుకురావడాన్ని వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే మీకు తెలుసు, క్యాలెండర్ ఇవాళ ఒక పత్రిక నడపడం ఎంత కష్టమైందో. ఎందుకంటే హెవీ కాంపిటీషన్, యాడ్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇదివరకు ఇద్దరు ముగ్గురు ఐదు మంది అడిగేవాళ్ళు, ఇప్పుడు వంద మంది వస్తున్నారు సార్, ఎట్లా ఇవ్వాలి మేము యాడ్స్ అంటున్నారు. అయినా కూడా ఒక వ్యక్తిగతంగా ఆ పాత్రికేయుడితో ఉన్న అనుబంధం కావచ్చు, వారితో ఉన్న సాహచర్యం కావచ్చు, స్నేహం కావచ్చు, అన్ని పరిగణలో తీసుకొని ఇవాళ ఒక యాడ్స్ తీసుకొని వస్తారు. ఎంతో చక్కగా చూశాను ఇప్పుడు నేను క్యాలెండరు, జిల్లా క్యాలెండర్ చాలా అద్భుతంగా ఉంది. ప్రింట్ కూడా చాలా బాగుంది. ఈ పేపర్ కూడా చాలాసార్లు నేను చూశాను. నాకు భక్తవత్సల రెడ్డి ఎప్పుడు పంపిస్తూ ఉంటాడు. చాలా సంతోషం. చిన్న పత్రికలు కూడా మనుగడ సాగించాలి. ఎందుకంటే ఇవాళ పెద్ద పెద్ద దినపత్రికలకు, పెద్ద ఛానళ్ళకే నడపడం చాలా చాలా కష్టంగా మారిపోయింది. రెవెన్యూ లేదు, ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది, జీతాలు, ప్రింటింగ్కి సరిపడా ఆదాయం కూడా ఉండట్లేదు. అట్లాంటి సందర్భాల్లో ఒక యాడ్స్ తీసుకొని వచ్చి ఇవి బత ఇట్లాంటి పత్రికలు మన్నాలంటే ఇలాంటి వాటిని ఆదరించాలని పబ్లిక్ను కోరుతున్నాను. చిన్న పత్రికైనా పెద్ద పత్రికైనా కష్టం ఒకటే. వారు ఎంతో కష్టపడి యాడ్స్ సేకరిస్తారు, ఎంతో అద్భుతంగా వార్తలు సేకరిస్తూ ఉంటారు. ఇవాళ ఒక దినపత్రిక కురుక్షేత్రం మన తిరుపతిలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, చాలా మంచి గుర్తింపు సాధించింది. కాబట్టి చిన్న పత్రికలను కూడా ఎప్పుడు కూడా చిన్న పత్రికలకు కూడా ప్రెస్ క్లబ్ నుంచి పూర్తి స్థాయిలో ఎప్పటికీ అండదండలు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అట్లాగే వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఇట్లా యాడ్స్ ఇచ్చిన వారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తిరుపతి ప్రెస్ క్లబ్ తరఫున తెలియజేసుకుంటున్నాను. ఇట్లా మీరు యాడ్స్ ఇస్తేనే చిన్న పత్రికలు మనుగడ సాగిస్తాయి. అట్లా కొన్ని వందల కుటుంబాలు ఈవేళ ఇట్లాంటి యాడ్స్తోనే నెట్టుకొస్తున్న పరిస్థితి. నవంబరు, డిసెంబరు, జనవరి వచ్చిందంటే ఇది ఒక యుద్ధం. ఈ కురుక్షేత్రం అనేది ఒక రకంగా ఆ కురుక్షేత్రం కోసం చేసే యుద్ధం. ఈ యుద్ధం ప్రతి పత్రిక కురుక్షేత్రంలో పాల్గొంటుంది. ప్రతి పత్రిక ప్రతి ఛానల్ యుద్ధం చేస్తుంది. ఒక చిన్న అంటే ఏడాది చివరిలో ఇట్లాంటి యుద్ధంలో ఎంతో కష్టపడి కొంతవరకు విజయం సాధించి ఇట్లాంటి పత్రికలు ముందుకు వస్తాయి. వీరందరినీ కూడా కురుక్షేత్రం సిబ్బందిని, జిల్లా స్టాఫ్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రెస్ క్లబ్ నుంచి మీకు ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు మా నుంచి ఉంటాయి. Thank you.